రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ సంక్షేమానికి, కోవూరు నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించే నెల్లూరు లోక్సభ పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి భోగి, మకర సంక్రాంతి, కనుమ పర్వదిన హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు నిడిముసలి గ్రామం టీడీపీ నాయకులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి మరియు సర్పంచ్ దువ్వూరు పావనిరెడ్డి.
అమ్మాయి ఉంది, అమ్మాయి కోసం ఒకసారి.
నా వాళ్ళ కూతురు చచ్చింది. మేము జాకెట్ ఆ కుక్కలు మాట్లాడుకు
అట్లే మా ఎమ్మెల్యే గారు సురేష్ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు, ఇక్కడ వచ్చిన మీ అందరికీ నమస్కారం. బీపీఆర్ ఫౌండేషన్ పెట్టి దాదాపు పది సంవత్సరాలు, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పెట్టాం. అక్కడి నుంచి సేవా కార్యక్రమాల్లో పాలిటిక్స్లో లేకుండా కూడా ఫస్ట్ స్కూల్ స్టార్ట్ చేసి పేద విద్యార్థులకు చదువు ఇవ్వాలా, చదువు ముఖ్యం అనే దీంతో స్టార్ట్ చేసాము. స్కూల్ నుంచి ఒక అవుట్ పేషెంట్ స్టార్ట్ చేసాము. ఆ తర్వాత ఈ ఆర్ఓ ప్లాంట్స్ బీపీఆర్ తరఫు ఫౌండేషన్ తరఫునే ఈ ఆర్ఓ ప్లాంట్స్ ఉదయగిరిలో స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఉదయగిరి పరిస్థితి ఆ రోజు ఇమ్మీడియట్గా అవసరం వచ్చిన కాన్స్టిట్యున్సీ ఏదంటే అది ఉదయగిరి. సో ఉదయగిరిలో ఆ రోజు పొలిటికల్గా కాదు, యాక్సెప్టెన్స్ కూడా ఏ పార్టీ అని ఇప్పుడే చెప్పినట్టు ఏ పార్టీ అని అటువంటి చూడకుండా విలేజెస్లో సార్ మాకు అవసరం అన్న విలేజ్ ఎన్ని విలేజ్లు అడిగితే అన్ని స్టార్ట్ చేసాం. ఆ తర్వాత పక్కన ఆత్మకూరు కావాలని అట్లా స్ప్రెడ్ చేసుకుంటూ దాదాపు ఈరోజు నూట యాభై ప్లాంట్లు పెట్టాము. నూట యాభై ప్లాంట్లు ఇంక్లూడింగ్ కందుకూరు. ఇప్పుడు ఒక ఎంపీ అయిన తర్వాత దాదాపు ఇరవై దగ్గరలో ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నారు. ఇవన్నీ చేస్తూ మొన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో వికలాంగులకు చాలా దగ్గరలో మాకు ఏదన్నా వసతి కల్పించారని అడిగారు. అది మనసులో పెట్టుకొని ఫస్ట్ కార్యక్రమం ఇది చెయ్యాలా మా ఫౌండేషన్ తరఫునని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం. కోవూరు కాన్స్టిట్యున్సీస్లో దాదాపు నూట తొంభై మంది వికలాంగులు ఇట్లే ఉంటే అక్కడ ముందు.
అది కాబట్టి ఇక్కడ ఒక ట్రైసైకిల్స్, that ఒక ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్, అంటే దూరం ఆనరబుల్ ఎంపీ గారితో మాట్లాడినప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కూడా సింగిల్ ఛార్జ్లోనే వెళ్తాయని చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం నేను కూడా జాయిన్ అయిన తర్వాత డిసబిలిటీస్ మీద కొంతవరకు ఫోకస్ పెట్టి ఉన్నాము. మనకు సార్, తమరు చూసినట్లయితే మనకు సిఆర్సి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇన్స్టిట్యూషన్ ఉంది. సో వాళ్ళతో కూడా మాట్లాడుకొని మనం మండల స్థాయిలో డిసబిలిటీ క్యాంపులు పెడుతున్నాం sir. So with your support sir, we are V P R foundation, C R C ఇవన్నీ కూడా కలుసుకొని, తమకు కూడా ఇది చాలా వరకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, డిసబిలిటీ ఇంక్లూషన్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను సిఆర్సి హెడ్ ని కూడా మీతో ఒక్కసారి కలవమని చెప్తాను sir. So that V P R foundation, C R C అన్ని కలుపుకొని మన జిల్లాలో డిసబిలిటీ వెల్ఫేర్ కి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అని, అంటే ఒక ఒక ఎన్జిఓ కానీ ఒక ఫౌండేషన్ ద్వారా చేసిన యాక్టివిటీస్ చాలా బాగా జరుగుతున్నాయి. దానికి గవర్నమెంట్ తోడుగా నిలబడినట్లయితే ఇంకా బాగా.
రొయ్యలు వీడియోలు తీస్తే అడ్డంగా వస్తుంది.